నమస్కారం, నేను చంద్రు. నేను ఇప్పుడు నాగూర్ దర్గాలో ఉన్నాను. ఈ దర్గా తమిళనాడులోని నాగూర్లో ఉంది. ఇది Karaikal నుండి 13 కిలోమీటర్లు. ఈ దర్గా పేరు నాగూర్ ఆండవ దర్గా మరియు సయ్యద్ షాహుల్ హమీద్ దర్గా అని పిలుస్తారు. ఇది ఒక మినార్. అలాంటి 5 మినార్లు ఉన్నాయి. చూడటానికి చాలా అందంగా ఉంది. సూఫీ సెయింట్ షాహుల్ హమీద్ సమాధిపై నిర్మించిన దర్గా ఇది. ఈ దర్గా లోపల చాలా షాప్స్ ఉంది. దర్గా చూడటానికి కలర్ఫుల్గా ఉంది. షాహుల్ హమీద్ నాగూర్లో ఎన్నో అద్భుతాలు చేశారు. అందువలన ఆయనను నాగూర్ ప్రభువు అంటారు. చాలామంది భక్తులు ఇక్కడికి వస్తుంటారు. ఇది ఒక పుణ్య తీర్థయాత్ర దర్గా. ఇది దర్గా లోపల ఉన్న మినారు చూడటానికి చాలా అందంగా ఉంది. 16వ శతాబ్దంలో తంజావూరు రాజు అచ్యుతప్ప నాయక్ శారీరక రుగ్మతలని నాగూర్ ప్రభు నయం చేశాడు. ఇది పావురాలు దర్గా లోపల ఉంది. చూడటానికి చాలా అందంగా ఉంది. నాగూర్ దర్గాలో జరుపుకునే ముఖ్యమైన పండుగ కందూరి పండుగ, ఉరూస్ ముబారక్. ఇది నాగూర్ ఆండవరు. ఇది నాగూర్ ప్రభువు ఇల్లు దర్గా లోపల ఉంది. ఇప్పుడు స్టే చేయడానికి ప్లేస్ ఉంది. ఈ దర్గా ఉదయం 4 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు తెరిచి ఉంటుంది. ఏ సమస్య వచ్చినా నాగూర్ ప్రభుని ప్రార్థిస్తే ఫలితం తగ్గుతుంది. ఇది ఒక ఎంట్రన్స్ గేటు. ఇది షిఫాకుండ నాగూర్ దర్గా చెరువు. ఇది పవిత్రమైన తీర్థ చెరువు. ఇందులో పుణ్యస్నానం చేయడం వల్ల శారీరక సమస్యలు దూరం అవుతాయి. ఓకే, తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until bye from Chandru.